జగదీశ్వరి. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే. గణితం అన్నది చదువుల చిరునామగా, గణితం అన్నది చదువుల చిరునామగా, అందరికీ ఆదర్శం గణితమేరా. గణితం లేకుంటే గమ్యం లేదురా, గమ్యం లేకుంటే జీవితం లేదులే. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే, జీవితం లేదులే. గణితం అంటే మాకు భయం లేదులే, గణితం అంటే మాకు భయం లేదులే. గణితం అంటే అందరికీ ఆదర్శం. గణితం లేకుంటే గమ్యం లేదురా, గమ్యం లేకుంటే జీవితం లేదులే. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే, జీవితం లేదులే. సాధననే పెంచితే గణితం నీదిరా, ఇష్టంతో సాధిస్తే గణితమేరా నీ స్వంతమౌనురా. ఇష్టంతో సాధిస్తే గణితమేరా నీ స్వంతమౌనురా. గణితానికి మించిన అర్థమేముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే, జీవితం లేదులే. సూత్రాలు వల్లె వేసి సమస్యనే సాధించి, సూత్రాలు వల్లె వేసి సమస్యనే సాధించి, గణితం లేకుంటే గమ్యం లేదురా, గమ్యం లేకుంటే. వృత్తంకు ఉదాహరణలు ఈ పాట ద్వారా చక్కగా తెలుసుకోవచ్చు.
Left side negative numbers ఉంటాయి, రైట్ సైడ్ పాజిటివ్ నెంబర్స్.
ఓ త్రిభుజమా, ఓ చతుర్భుజమా, ఓ త్రిభుజమా, ఓ చతుర్భుజమా, మూలలు అంచులు లేని ముద్దు గుమ్మను నేను, మూలలు అంచులు లేని ముద్దు గుమ్మను నేను, ముచ్చటగా కనిపించే వృత్తము నేను.
అవి పాజిటివ్ నెంబర్స్, నెగిటివ్ నెంబర్స్. ఇప్పుడు మనం పాయింట్స్ లొకేట్ చేయడానికి 2, 3 అన్నాం. 2, 3 అంటే 2నేమో ఎక్స్ కోఆర్డినేట్, 3నేమో why coordinate. ఇప్పుడు ఏం చేయాలంటే 2, 3 అన్నప్పుడు 2ని ఎక్స్ యాక్సిస్ మీద చూడాలి, 3ని why axis మీద చూడాలి. 2, 3 పాయింట్ ఎక్కడ నువ్వు ఎదురుగా గేమ్ ఆడు, నువ్వు చెప్పండి ఆడాలి, ఆడాలి గేమ్. గేమ్ టైం అన్నమాట. ఒక గ్రూప్ చెప్పాలా, గ్రూప్ ఆడాలి. నిలబడ్డ పాయింట్ ఏది చెప్పాలి, దాని యొక్క మీద గ్రాఫ్ ప్రాక్టీస్.
మూలలు అంచులు లేని ముద్దు గుమ్మను నేను, ముచ్చటగా కనిపించే వృత్తము నేను.
4 comma 4 comma 3, 4 comma 3. First x axis 4 comma 3 x axis 1 x axis 4 3 అంటే why axis మీద గ్రాఫ్ వస్తుంది, పాయింట్ ఎట్లా వస్తుంది?
వృత్తమంటే తెలియదా ఓ త్రిభుజమా, చక్రమంటే తెలియదా ఓ చతుర్భుజమా.
4కి ఎదురుగా ఇంకా అది నిలబడ్డ ఆఫ్టర్ వస్తుంది 4కి ఎదురుగా 3 అని. Next -2 comma -1, -2 comma -1,
మూలలు అంచులు లేని ముద్దు గుమ్మను నేను, ముచ్చటగా కనిపించే వృత్తము నేను.
-2 comma -1, -2 ఎక్కడ ఉంది? రైట్. 3 comma 5, 3 comma 5 అంటే 3కి ఎదురుగా 5 లేదు ఇక్కడ అడ్జస్ట్ చేస్తాం.
వాహన చక్రాలన్నీ వృత్తాకారం, వాహన చక్రాలన్నీ వృత్తాకారం.
3 comma 3, 3 comma 3. Okay, అది.
ఇడ్లీ పూరి ఆకారం వృత్తాకారం, ఇడ్లీ పూరి ఆకారం వృత్తాకారం. సూర్యుని యొక్క ఆకారం వృత్తాకారం, సూర్యుని యొక్క ఆకారం వృత్తాకారం. మూలలు అంచులు లేని ముద్దు గుమ్మను నేను, ముచ్చటగా కనిపించే వృత్తము నేను. ఓ త్రిభుజమా, ఓ చతుర్భుజమా, వృత్తమంటే తెలియదా ఓ త్రిభుజమా, చక్రమంటే తెలియదా ఓ చతుర్భుజమా. మూలలు అంచులు లేని ముద్దు గుమ్మను నేను, ముచ్చటగా కనిపించే వృత్తము నేను. మధ్యనున్న బిందువును కేంద్రం అంటారు, మధ్యనున్న బిందువును కేంద్రం అంటారు. చుట్టూ నన్ను కొలిచి చూస్తే చుట్టుకొలత అంటారు, చుట్టూ నన్ను కొలిచి చూస్తే చుట్టుకొలత అంటారు. ఓ త్రిభుజమా, ఓ చతుర్భుజమా, మూలలు అంచులు లేని ముద్దు గుమ్మను నేను, ముచ్చటగా కనిపించే వృత్తము నేను.
వృత్తము నేను, వృత్తము నేను.
Hello everyone, Jagathi Maths Garden. I'm Jagadeeswari teacher. ఈ పాట ద్వారా విద్యార్థులకు త్రిభుజం అంటే ఏంది, త్రిభుజాలు రకాలు కూడా ఈ పాట ద్వారా చెప్పొచ్చు. పిల్లలు చక్కగా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు కూడా ఈ పాట చాలా చక్కగా వాడుకోవచ్చు. త్రిభుజము పాట.
మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. భుజాల బట్టి విడదీస్తే సమద్విబాహు సమబాహు విషమబాహు త్రిభుజాలుగా నేను మూడు రకాలుగా ఉంటాను. భుజాల బట్టి విడదీస్తే సమద్విబాహు సమబాహు విషమబాహు త్రిభుజాలుగా నేను మూడు రకాలుగా ఉంటాను. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. త్రిభుజం అంటారు నా పేరు, గణిత లోకమే నా ఊరు. కోణాల బట్టి విడదీస్తే అల్ప కోణము అధిక కోణము లంబకోణ త్రిభుజాలుగా నేను మూడు రకాలుగా ఉంటాను. కోణాల బట్టి విడదీస్తే అల్ప కోణము అధిక కోణము లంబకోణ త్రిభుజాలుగా నేను మూడు రకాలుగా ఉంటాను. మూడు భుజాలతో ఉంటాను, ముచ్చటగా నేనుంటాను. త్రిభుజం అంటారు నా పేరు.
భుజములు నావి, అందమైన నా రూపంలో ఆరు రకములు ఉన్నవి. నాలుగు భుజములు సమానము, నాలుగు కోణములు లంబములు, నా రెండు కర్ణములు సమానము, అది ఏ మనకు చతురస్రము. చతురస్రం means square. Four sides are equal, diagonals are equal, every angle 90 degrees, every angle 90 degrees, 90 degrees. Four angles ఉంటాయి కదా. Sum of angles in a quadrilateral 360 degrees. Okay, thank you.